హాయ్ వ్యూవర్స్, ఇది చెరువుగట్టు, చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి టెంపుల్. కొండ మీద ఉంది అది కూడా. ఆ కొండపై నుంచి వ్యూ పాయింట్ అన్నమాట. చెరువుగట్టు ప్లేస్ నేమ్ కూడా చెరువుగట్టే. చెరువుగట్టుకి ఆ మీద కనిపిస్తున్న టెంపుల్లోనే రామలింగేశ్వర స్వామి ఉంటాడు. ఇది ప్రసాద విక్రయశాల. అక్కడ పార్కింగ్, కింద కింద పార్కింగ్ వస్తుంది. ఆ పైనకి ఎక్కితే మనకి రామలింగేశ్వర స్వామి dharshanam ఉంటుంది. ఇంకా తెరవలేదు, మూడు గంటల నుంచి తెరుస్తారండి. మూడు నుంచి ఆరు వరకు తెరుస్తారు. ఓం రామలింగేశ్వరాయ నమః. ఇదే ఈ లోపల నుంచి ఉంటుంది. ఇక్కడ త్రీ త్రీ ఓ క్లాక్కి మళ్ళీ ఓపెన్. ఇప్పుడు టూ ఫార్టీ అవుతుంది. అక్కడ ఉంది కదా ఆ డోర్, గోల్డెన్ కలర్ డోర్ ఉంది కదండి, ఆ డోర్ తెరిస్తే అక్కడ నుంచి వెళ్తాము. ఇక్కడ చూడండి ఆ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ మధ్యలో నుంచి మెట్లు ఉంటాయి. ఆ మెట్ల నుండి పైనికి వెళ్తే ఒక చిన్న ఏరియాలో రామలింగేశ్వర స్వామి దర్శనమిస్తాడు. కానీ మనకి ఇక్కడ ఫోటోలు వీడియోలు తీయరాదు అన్నారు. చూద్దాం మరి, ఓకేనా. ఇక్కడ మూడు గుండ్ల dharshanam అని ఉంటుందండి. సన్న ఈ దారి చూడండి, సన్న దారి. అమ్మో రామచంద్ర ప్రభు, సన్న దారి, మూడు గుండ్ల dharshanam అట.
అమ్మ నువ్వే చాలా జాగ్రత్తగా ఉండు. What is that? What is that? నువ్వు కొండ మీద ఎక్కుతావా?
ఉరికేది అది.
అమ్మా ఒక నిమిషం,
గుడికి ఇప్పుడు ఎక్కుతున్నాం మేము పైకి.
ఏమైందిరా?
అవునంట.
వద్దా? దా దా పండుదా. అయ్యో అవునా, అదిగోండి పైనుంది,
ఎక్కుతారేమో, మెట్లున్నాయిగా,
పైనుంది చూడాలి.
మెట్లు ఎక్కుతున్నాం.
కప్పు వాసన వస్తుంటే అర్థమవుతలేదా?
అక్కడ పడుకుంటారు, రాత్రి స్టే చేస్తారు ఇక్కడ. ఆ పైన మెట్లు చాలా ట్విస్టీ ట్విస్టీగా ఉన్నాయి అసలు. చెరువు గట్టు మామూలు చిన్న కింద కూడా దేవుని రామలింగేశ్వర స్వామి dharshanam చేసుకోవచ్చు, పైన కూడా ఉందన్నమాట. కానీ అక్కడ మెట్లు చాలా ట్విస్టీగా ఉండడం వల్ల
అంటే ఒక స్లోప్ ఉంది ఇట్లా అనేది
చిన్నపిల్లలతోటి కష్టమైపోయింది మాకు,
ఏదో గిరి పట్టుకొని వచ్చి నేను
ఇంకా అయిపోయింది. ఇది చెరువుగట్టు నరసింహస్వామి. అప్పట్లో మా మామయ్య ఆరోగ్యం బాగాలేనప్పుడు వచ్చాను, పిల్లలు అప్పుడు లేరు నాకు. ఇప్పుడు మళ్ళీ వచ్చాను ఎన్ని సంవత్సరాల తర్వాత, అంటే దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత వచ్చాను. ఇదన్నమాట చెరువుగట్టు స్వామి రామలింగేశ్వర స్వామి. అంటే ఈ స్వ ఈ స్వామి చాలా మహిమగల స్వామి, కోరిన కోరికలు తీర్చడం చాలా ప్రసి ప్రసిద్ధి, అందుకొచ్చాము. ఇది వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe. ఈ కొండల మీద ఉన్న దేవుళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఆ పై నుండి కిందికి వ్యూ పాయింట్ మొత్తం సిటీ లేదా ఊరు అంతా కనిపిస్తుంది. ఇక్కడైతే చూడండి, మళ్ళీ చదును చేసి దున్ని నెక్స్ట్ పంటకి రెడీ చేసుకొని ఉన్న పొలాలు అన్నీ చాలా పచ్చ పచ్చని వృక్షాలు, ఎంత బాగుంది కదా. ఇక్కడ ఈ చెరువు గట్టు కొండ మీద నుంచి ఇది వ్యూ పాయింట్ అన్నమాట. చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి Shiva temple. Morning Matsyagiri Matsyagiri Lakshmi Narasimhaswamy temple చూసాము. అంతకంటే ముందు సుంకశాలలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూసాము. ఇప్పుడు చెరువుగట్టు చూసి ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంటి బాటలో ఉన్నాము. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి
కట్టెల పొయ్యి కూడా వండుకున్నాం.
మధ్యలో మధ్యలో లక్ష్మీ నరసింహస్వామి మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి వలిగొండ దగ్గర dharshanam అయిన తర్వాత అక్కడే మేము కట్టెల పొయ్యి మీద వంట చేసుకున్నాం. మా పిల్లలకి మాకు ఎంతో ఇష్టం అన్నమాట అట్లా చేసుకోవడం ఆరు బయట. అందుకు అందుకు చేసుకున్నాము. అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇప్పుడు మొత్తానికి ఈరోజు వ్లాగ్ దీనితో కంప్లీట్ అయింది. చెరువుగట్టుతో అవన్నీ కూడా పార్ట్స్ వైజ్ వస్తాయి, చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేసుకోవడం మర్చిపోకండి. Thank you.